ఆశ్చర్యాన్ని నాకు కలిగించిందంటే, మనకైతే ఒక మనిషి ప్రవర్తనలో మార్పు వచ్చిన తర్వాత, ఒక సంఘటన జరిగిన తర్వాత, ఓహో ఇలా జరిగిందా, ఓహో వారు ఇలా అన్నారా, ఇలా చేశారా అని జరిగిన తర్వాత తెలుసుకొని ఆ పరిస్థితులను బట్టి మన ప్రేమ కూడా మారిపోతూ ఉంటుంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దేవాతి దేవుడు, మానవ రూపంలో ఈ లోకానికి దిగి వచ్చారు. ఆయన దేవుడు కాబట్టి ఆయనకి ఎండింగ్ అంతా తెలుసండి. ఏ మనిషి దేవుని విషయంలో ఎలా ప్రవర్తిస్తారు, ఆయన ఎన్నుకున్న 12 మంది శిష్యులలో వారి యొక్క ప్రవర్తనలో, వారి యొక్క ప్రేమలో దేవుని పట్ల ఎలాంటి మార్పులు వస్తాయి, అవన్నీ ఆయనకి ముందే తెలుసు. ముందే తెలిసి ఉండి ఒక మాట ఉంటుంది, ఏమనంటే God knows the end from the beginning. మనకు జరిగిన తర్వాత కానీ ఓహో ఇలా జరిగిందా అని మనం భావిస్తాం. కానీ దేవాది దేవునికి ప్రతి మనిషి యొక్క అంతము తెలుసు, ప్రతి సందర్భం యొక్క పరిస్థితి యొక్క ముగింపు ఎలా ఉంటుందో దేవునికి ఆల్రెడీ తెలుసు. Even though Jesus knew the future, భవిష్యత్తులో తన వారు ఎలా ప్రవర్తించబోతున్నారు, తన పట్ల ఎలా వ్యవహరించబోతున్నారు అంత తెలిసినప్పటికీ సమస్తము ఎరిగిన వానిగా యేసుక్రీస్తు ప్రభువారు తన వారిని అంతము వరకు ప్రేమించారు. కొన్ని